Hi friends, welcome to IVL Academy. ఈరోజు హిందూ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఒక ఆర్టికల్ను తీసుకొని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ఎలా ట్రాన్స్లేట్ చేయాలో తెలుసుకుంటూ మంచి ఇంగ్లీష్ నేర్చుకొని మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. నేను ప్రతిరోజు రెగ్యులర్గా ఒక్కొక్క వీడియో అప్లోడ్ చేస్తున్నాను. మీరు క్రమం తప్పకుండా వీడియోలు చూస్తూ ఉండండి. మీకు ఏ చిన్న సందేహం వచ్చినా కామెంట్ చేస్తూ ఉండండి. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. చూడండి, ముందుగా headline: huge pilgrim footfall for Tirumala Brahmotsavams. చూడండి, హ్యూజ్ పిల్గ్రిమ్ ఫుట్ఫాల్ అంటే భారీగా భక్తులు తరలివచ్చారు. హ్యూజ్ అంటే బ్రహ్మాండమైన, అంటే ఎక్కువగా, పిల్గ్రిమ్స్ అంటే భక్తులు, ఫుట్ఫాల్ అంటే ఎక్కువగా వచ్చారు, ఎక్కువ సంఖ్యలో వచ్చారు. ఫర్ తిరుమల బ్రహ్మోత్సవం, తిరుమల బ్రహ్మోత్సవాలకు భారీగా భక్తులు తరలివచ్చారు. ఇలాంటి ఫ్రేజెస్ గుర్తుపెట్టుకోవాలి. హ్యూజ్ పిల్గ్రిమ్, పిల్గ్రిమ్స్ అంటే భక్తులు, మనకందరికీ తెలుసు. హ్యూజ్ అంటే పెద్దగా, ఫుట్ఫాల్ అంటే ఎక్కువ సంఖ్యలో భక్తులు తరలివచ్చారు తిరుమల బ్రహ్మోత్సవాలకు. ఫర్ అంటే కొరకు, ఇది ప్రిపోజిషన్. ఫర్ తిరుమల బ్రహ్మోత్సవం, తిరుమల బ్రహ్మోత్సవాల కొరకు. చూడండి, వివరాల్లోకి వెళ్తే Tirupati has been witnessing a high influx of devotees over the past 3 days in view of the annual Brahmotsavams currently under way at Tirumala Hills. చూడండి, తిరుపతి హ్యాస్ బీన్ విట్నెసింగ్ అంటే తిరుపతి చూస్తుంది. ఇది ప్రెజెంట్ పర్ఫెక్ట్ కంటిన్యూస్లో ఉంది. చూడండి, తిరుపతి అనేది సబ్జెక్ట్, హ్యాస్ బీన్ అనేది స్ట్రక్చర్లో ఉంటుంది. తిరుపతి అనేది సింగులర్ కాబట్టి, ఏకవచనం కాబట్టి ఇక్కడ హ్యాస్ రావడం జరిగింది. అదే ప్లూరల్ ఉంటే, అంటే బహువచనం ఉంటే హ్యావ్ వస్తుంది. Tirupati has been witnessing, witnessing అనేది V4. A high influx అంటే అధిక సంఖ్యలో ప్రవాహం, ఇన్ఫ్లక్స్ అంటే ప్రవాహం, ఆఫ్ డివోటీస్ అంటే భక్తులు, ఓవర్ the past 3 days అంటే గడిచిన 3 రోజుల నుంచి. మీకు ఇక్కడ ఒక చిన్న సందేహం రావాలి. ఇక్కడ ఓవర్ అనేది ప్రిపోజిషన్. మనం ఇక్కడ సాధారణంగా సిన్స్ ఉంటే పాయింట్ ఆఫ్ టైం అని రాయాలి, ఫర్ ఉంటే పీరియడ్ ఆఫ్ టైం ఉండాలి. ఇక్కడ 3 రోజుల నుంచి అని ఉంది కాబట్టి పీరియడ్ ఆఫ్ టైం కాబట్టి ఫర్ ఎందుకు రాయకూడదు అని డౌట్ రావాలి. ఇక్కడ మీరు ఫర్ అని కూడా రాసుకోవచ్చు.
For the past 3 days అనొచ్చు, లేదా ఓవర్ the past 3 days అని కూడా అనొచ్చు. ఇలాంటివి మీరు ఐడెంటిఫై చేయగలుగుతూ ఉండాలి. నేను ఆల్రెడీ ప్రిపోజిషన్స్ బేసిక్ ఇంగ్లీష్ గ్రామర్లో చెప్పడం మొదలుపెట్టాను. మీకు ఏమైనా సందేహం ఉంటే ఆ వీడియోలు కూడా చూస్తూ ఉండండి. In view of the annual Brahmotsavams. In view of అంటే దృష్టిలో ఉంచుకొని, the annual Brahmotsavams అంటే వార్షిక బ్రహ్మోత్సవాలను దృష్టిలో ఉంచుకొని తిరుపతికి గత 3 రోజులుగా భక్తుల రద్దీ ఎక్కువగా ఉంది. కరెంట్లీ అంటే ప్రస్తుతం, under way at Tirumala hills అంటే ప్రస్తుతం తిరుమల కొండల్లో జరుగుతున్నటువంటి వార్షిక బ్రహ్మోత్సవాలను దృష్టిలో ఉంచుకొని తిరుపతికి గత 3 రోజుల నుంచి భక్తుల రద్దీ ఎక్కువగా ఉంది. అలాగే the railway station and the Andhra Pradesh State Road Transport Corporation central bus station are overflowing with passengers and scores of guest houses, cottages and choultries in the city are overbooked. చూడండి, the railway station and మరియు the Andhra Pradesh State Road Transport Corporation APSRTC railway station మరియు ఆంధ్రప్రదేశ్ రోడ్డు రవాణా సంస్థ central bus station are overflowing with passengers అంటే ఆర్ ఓవర్ఫ్లోయింగ్ ఇది ప్రజెంట్ కంటిన్యూస్లో ఉంది. The railway station and Andhra Pradesh State Road Transport Corporation central bus station are overflowing అంటే నిండిపోతున్నాయి, పొంగిపోతున్నాయి, విత్ ప్యాసింజర్స్ ప్రయాణికులతో, అండ్ మరియు scores of guest houses guest హౌస్లు, కాటేజెస్ కాటేజీలు, అండ్ మరియు కౌల్ట్రీస్. కౌల్ట్రీస్ అంటే ఎక్కడైతే ప్రయాణికులు విశ్రాంతి తీసుకుంటారో వాటిని కౌల్ట్రీస్ అంటారు. ఇలాంటి పదాలు గుర్తుపెట్టుకోండి. ఇన్ the city నగరంలో, ఆర్ ఓవర్ బుక్డ్ అంటే అధికంగా బుక్ చేయబడ్డాయి, అంటే అన్నీ బుక్ చేయబడ్డాయి ఈ రూమ్లన్నీ కూడా. The Tirumala Tirupati Devasthanam has made elaborate lighting arrangements across the temple city, especially in the buildings owned by it. చూడండి, the Tirumala Tirupati Devasthanam TTD has made elaborate lighting arrangements. Made elaborate lighting arrangements అంటే లైటింగ్ ఏర్పాట్లు చేసింది. ఎలాబరేట్ అంటే విస్తృతంగా, అక్రాస్ అంతటా, the temple city అంటే ఆలయ నగరం అంతా, ఎస్పెషల్లీ ప్రత్యేకంగా, in the buildings owned by it ప్రత్యేకించి దాని యొక్క స్వంత భవనాలలో లైటింగ్ ఏర్పాట్లు చేసింది. ఎవరు? TTD, Tirumala Tirupati Devasthanam. The Garuda statue at Alipiri, consider the foot of Tirumala Hills, has been tastefully decorated and illuminated. చూడండి, the Garuda statue అంటే ఆ గరుడ విగ్రహం, ఎట్ అలిపిరి, అలిపిరి వద్ద గరుడ విగ్రహం, consider the foot of Tirumala Hills, Tirumala కొండల పాదాలుగా భావించే అలిపిరిలోని గరుడ విగ్రహం. చూడండి, the Garuda statue at Alipiri పక్కన కామా ఉంది, అలాగే హిల్స్ పక్కన కామా ఉంది. ఇదంతా కూడా కేవలం ఈ గరుడ స్టాచ్యూకు సంబంధించిందే. అంటే తిరుమల కొండల పాదాలుగా భావించేటటువంటి ఈ యొక్క గరుడ విగ్రహం హ్యాస్ బీన్ టేస్ట్ఫుల్లీ డెకరేటెడ్ అంటే రుచిగా అలంకరించబడింది. ఇది ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్లో ఉంది, అలాగే ప్యాసివ్ వైజ్లో ఉంది. Has been tastefully decorated and మరియు ఇల్యూమినేటెడ్ కాంతివంతంగా తీర్చిదిద్దారు, రుచిగా అలంకరించారు. Similarly the security post ఆ toll plaza at Alipiri wears a festive look. చూడండి, సిమిలర్లీ అదేవిధంగా the security post ఆ toll plaza at Alipiri, Alipiri వద్ద ఉండే సెక్యూరిటీ పోస్ట్ లేదా toll plaza wears a festive look అంటే పండుగ రూపాన్ని సంతరించుకుంది. చూడండి, చాలా చాలా ఇంపార్టెంట్, ఇలాంటివి గుర్తు పెట్టుకోవాలి, నోట్ చేసుకోవాలి. వేర్స్ ఏ ఫెస్టివ్ లుక్ అంటే వేర్స్ అంటే ధరించడం సాధారణంగా, ఇదొక phrase. Wears a festive look అంటే పండుగ రూపాన్ని సంతరించుకుంది. The parking lot at the foot of the hills meant for long distance travellers coming by personal vehicles is abuzz with vehicles. చూడండి, the parking lot at the foot of the hills అంటే కొండల దిగువ ఉన్నటువంటి ఉన్న పార్కింగ్ స్థలం. The parking lot at the foot of the hills అంటే కొండల దిగువన ఉన్నటువంటి పార్కింగ్ స్థలం. Meant for long distance travellers coming by personal vehicles, అది వ్యక్తిగత వాహనాల్లో వచ్చే దూర ప్రయాణికుల కోసం ఉద్దేశించబడింది. మెంట్ అంటే అర్థం. ఈ parking lot at the foot hills అంటే కొండల దిగువన ఉన్నటువంటి పార్కింగ్ స్థలం ఒక ఉద్దేశం ఏంటంటే for long distance travellers coming by personal vehicles, వ్యక్తిగత వాహనాల్లో వచ్చే దూర ప్రయాణికుల కోసం ఉద్దేశించిందనే అర్థం. Is అబజ్ విత్ వెహికల్స్ అంటే వాహనాలతో కలకల్లాడుతుంది.
అబజ్ అంటే కలకలలాడడం, విత్ వెహికల్స్ అంటే వాహనాలతో కలకలలాడుతుంది. ఇలా ఒక్కొక్క చిన్న ఆర్టికల్ని తీసుకొని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి, తెలుగు నుంచి ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేస్తే మీరు మంచి ఇంగ్లీష్ మాట్లాడతారు. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.